మనందరికీ ఒకే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. కానీ ఎందుకు కొంతమంది ఫినాన్షియల్లీ ఫ్రీగా ఉంటారు, ఇంకొంతమంది ఎప్పుడు కష్టాల్లోనే ఉంటారు? డిఫరెన్స్ ఒక్కటే, Money mindset. Rich అవ్వడానికి ఒక్క రోజులో షార్ట్ కట్ లేదు, కానీ వాళ్ళు ఫాలో చేసే కొన్ని రూల్స్ అండ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఈ రోజు నేను మీకు చెప్పబోయేది Rich people పాటించే టెన్ మనీ రూల్స్. మీరు కూడా వీటిని ఫాలో చేస్తే మీ ఫినాన్షియల్ లైఫ్ పూర్తిగా మారిపోతుంది. Rule number one, savings. చాలా మంది శాలరీ వచ్చాక బిల్స్ పే చేస్తారు, ఈఎంఐలు కడతారు, షాపింగ్ లో స్పెండ్ చేస్తారు. లాస్ట్ కి వచ్చేసరికి సేవింగ్స్ జీరో. కానీ Rich people ఏం చేస్తారో తెలుసా? శాలరీ వచ్చిన వెంటనే మొదట twenty to thirty percent savings చేసుకుంటారు. ఇది వెల్త్ బిల్డింగ్ కి first step. Rule number two, multiple income sources create చేయడం. Middle Class లో ఎక్కువగా ఒకే జాబ్ మీద డిపెండ్ అవుతారు. కానీ rich people multiple streams create చేస్తారు. ఇన్వెస్ట్మెంట్స్, బిజినెస్, రియల్ ఎస్టేట్ అలా. ఒక ఇన్కమ్ స్టాప్ అయినా ఇంకో సోర్స్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది. Rule number three, assets and liabilities తెలుసుకోవడం. కార్, కాస్ట్లీ ఫోన్, లోన్స్ ఇవన్నీ లైబిలిటీస్. హౌస్ రెంట్ కి ఇవ్వడం, స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, ల్యాండ్స్ ఇవన్నీ అసెట్స్. Rich people ఎప్పుడు అసెట్స్ ని బిల్డ్ చేస్తారు, లైబిలిటీస్ లిమిట్ చేస్తారు. Rule number four, budgeting and planning. Money ఎక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయలేకపోతే ఎప్పటికీ సేవ్ కాలేరు. Rich people ప్రతి ఎక్స్పెన్స్ రికార్డ్ చేస్తారు. ఒక రూపీ కూడా అకౌంట్ లో ఉంటుంది. మీరు కూడా మంత్లీ బడ్జెట్ ప్రిపేర్ చేసి ప్రతి రూపాయి కూడా ఎలా ఖర్చు పెట్టాలి అనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. Rule number five, compounding power ను ఉపయోగించడం. చిన్న చిన్న అమౌంట్స్ సేవ్ చేసి ఇన్వెస్ట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అది డబుల్, త్రిబుల్ అవుతుంది. ఐన్స్టీన్ ఏం చెప్పారంటే, compounding is the eighth wonder of the world. Rich people ఎప్పుడు కూడా ఈ కాంపౌండింగ్ పవర్ ని మిస్ అవ్వరు. Rule number six, invest in learning. Books కొనుక్కోవడం, ఏదైనా కోర్స్ నేర్చుకోవడం, మెంటర్స్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. నాలెడ్జ్ పెరిగితే ఎర్నింగ్ కూడా పెరుగుతుంది. Middle Class వాళ్ళు షాపింగ్ లో ఇన్వెస్ట్ చేస్తే Rich people ఎడ్యుకేషన్ లో ఇన్వెస్ట్ చేస్తారు. రూల్ నెంబర్ సెవెన్, రిస్క్ తీసుకోవడం. Rich people ఎప్పుడు సేఫ్ జోన్ లో ఉండరు. స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం, కొత్త బిజినెస్ ఐడియాస్ చేయడం, రిస్క్ ట్రై చేస్తారు. అఫ్ కోర్స్ క్యాల్కులేట్ చేసి చేయాలి, కానీ రిస్క్ లేకుండా రివార్డ్ రావడం అసాధ్యం. Rule number eight, networking power. మీ నెట్వర్క్ అనేది మీ నెట్వర్త్. Rich people ఎప్పుడు సక్సెస్ఫుల్, అంబిషియస్ పీపుల్ తో కలుస్తారు. వాళ్ళ circle energy and opportunities generate చేస్తుంది. Rule number nine, money emotions ని కంట్రోల్ చేయడం. ఎక్కువ అత్యాస అండ్ భయం వల్లనే ఎక్కువ మంది లాస్ అవుతారు. ఎగ్జాంపుల్, స్టాక్ మార్కెట్ లో panic selling. Rich people emotion లేకుండా లాజిక్ తో డెసిషన్స్ తీసుకుంటారు. Rule number ten, give back, charity. Bill Gates, Ratan Tata లాంటి వాళ్ళు ఎప్పుడూ సొసైటీకి తిరిగిస్తారు. ఈ యాటిట్యూడ్ వల్లనే వారు మరింత రెస్పెక్ట్ అండ్ బ్లెస్సింగ్స్ పొందుతున్నారు. డబ్బు పెరగాలంటే దానిని సర్క్యులేట్ చేయాలి. ఇవి Rich people పాటించే ten money rules. First save చేసుకోవడం, మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయడం, అసెట్స్ బిల్డ్ చేయడం, బడ్జెటింగ్, కాంపౌండింగ్ యూస్ చేయడం, లెర్నింగ్ ఇన్వెస్ట్ చేయడం, రిస్క్ తీసుకోవడం, స్ట్రాంగ్ నెట్వర్కింగ్, ఎమోషన్స్ ని కంట్రోల్ చేయడం, చారిటీ చేయడం. వీటిలో మీకు ఏ రూల్ ఎక్కువ ఇన్స్పైర్ చేసిందో కామెంట్లో రాయండి. మరిన్ని motivational and money related stories కోసం వాయిస్ ఆఫ్ నళిని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.